ఇక్కడ నుంచి వస్తున్న అద్భుతం చూడండి. ఉపాసనా ఫలం చూపిస్తున్నాడు ఇక్కడ. అమ్మవారి ఉపాసనకు ఫలం ఏమిటి అది ఇందులో మీరు ఎక్కడెక్కడ విడదీసుకోవాలి, అది ఎలాగో చూడండి. నీరాగా నామం నుంచి నిష్పరిగ్రహ నామం వరకు వెళదాం. ఇది మీకు ఫలములు చెప్పే నామములు. ఇందులో ఈ నిశ్శబ్దాలు మళ్ళీ పక్కకు తీయండి. ఇంతవరకు అన్ని నిశ్శబ్దాలే, పక్కన మరో శబ్దం కలవలే. నిశ్శబ్దం ఎంత బాగుందో, నిశ్శబ్దం. నిహి అనేది ఉపసర్గ, అది కలిసింది కనుక ఈ శబ్దములన్నీ నిశ్శబ్దములు, అంతేగాని సైలెంట్ వర్డ్స్ అని నేను చెప్పలేదు ఇక్కడ. అని నీ రాగా నిహి అనే ఉపసర్గ అక్కడ, నిరంజన అలాగే ఇక్కడ. అలా ఇక్కడ చెప్తున్నది నీ రాగా రాగమథని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధసమని నిర్లోభాలోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ. ఎక్కడున్నావు చూడండి. ఇందులో పదిహేడు నామాలు ఎలాంటివి చెప్తున్నాయంటే మనకున్న దోషాలు ఎలా తొలగిస్తుందో అమ్మవారు చెప్తున్నారు. పదిహేడు దోషాలు ఉన్నాయట మనకి. చూడండి ఇక్కడ పదిహేడా, పదిహేడేనా? ఈ పదిహేడు అన్ని దోషాలకి మూల దోషాలు. ఈ పదిహేడు దోషాలు చెప్తున్నాడు చూడండి. ఈ పదిహేడు దోషాలు తొలగితేనే పరమాత్మ మోక్షం. పదిహేడు దోషాలు ఉన్నంత కాలం మనం దోషులమే. దోషం ఉన్నంత కాలం మనకి శుద్ధి లేదు. ఈ దోషం అంటే చూడండి ఎన్నున్నాయో. ఒకటి రాగం మొదటి దోషం. ఒక వస్తువుతో అటాచ్మెంట్ ఉన్నదే అది ఫస్ట్ అండ్ ఫండమెంటల్ దోషం. మిస్టేక్ అని మరొకటి ఇది సరిపోదు నిజానికి. మొట్టమొదటి దోషం రాగం. రాగం అంటే ఏమిటి? అటాచ్మెంట్. ఒక దాని మీద రక్తిభావం, ప్రీతిభావం రాగం. అక్కడి నుంచి మొదలవుతాడు ఒక్కొక్కటి కూడా. దానితో రాగం, మదం, మోహం, చింత, అహంకారం, మమత, పాపం, క్రోధం, లోభం, సంశయం, ఎప్పుడు ఇదొకటి. భవం, దీనికి పాఠాంతరంలో భయం అని కూడా చెప్పాడండి. భవం, వికల్పం అంటే చెదిరిపోవుట, వికల్పం అంటే చెదరుట, ఒకదానిని సరిగ్గా అట్టుండి చెదిరిపోతుంటాం. అలాగే బాధ, బాధ అంటే నిజానికి మార్పు. బాధ అంటే బాధించడం కదా, మార్పు. మనం రొట్టె పిండిని తెచ్చుకొస్తాం, ఎంత బాధిస్తాం దాన్ని. ముందు నీళ్లు కలిపి చుట్టుకొడితే అది బాధపడి కొంతవరకు పొడి కాస్త ముద్దయింది, తర్వాత మళ్ళీ బాధిస్తాం. ఎన్ని బాధలు పెడతాం దానికి అంటే బాధ అంటే పరిణామం కలిగించుట, ఇది ఎక్కడ అర్థం. అందుకు బాధ, భేదము తెలుస్తూనే ఉంది, నాశము, వీటికి పెద్ద అర్థాలు కావాలా? ఉన్న దోషాలన్నీ అవే కదా. క్రియ, పరిగ్రహం. పరిగ్రహం అంటే వస్తువుని స్వీకరించుట, నాది అని పట్టుకొనుట, స్వీకరించుట. స్వీకరించుట రెండు విధాలు.
అది శరీరంతో కావచ్చు, మనస్సుతో కావచ్చు. కొందరు పాప శరీరంతో స్వీకరించారు, మనసుతో స్వీకరిస్తారు, అది కూడా బాధ. కానీ పరిగ్రహం అన్ని విధాలు. ఒక ఆయన అన్నట్ట ఆయనకి అస్సలు ధనకామం లేదని. ధనకామం లేకపోవచ్చు, కీర్తికామం ఉంటుంది. ఎందుకంటే ధనకామం లేదని పది మార్లు చెప్తూ ఉంటాడు ప్రజలకి, అప్పుడు వాడికి రెండో కామం ఉందని అర్థం. కానీ ధనకామం లేదని పెద్ద ఎత్తే అక్కర్లేదు, వాడికి యశక్కామం చాలా ఉంది. ధనకామం లేకపోతే గుప్తంగా జరిగిపోతుంది, ప్రకటించాల్సిన అవసరం ఏముంది అని యశక్కామం ఉందన్నమాట. కనుక ప్రతివాడు ఏ కీర్తి లేనివాడు అని కీర్తి పొందాలని సరదాగా ఉంటుంటుంది, అదొక విశేషం. అందుకే తమరికి ఒక ఆయన పొగుడుతుంటే అన్నట్ట, నాకు పొగడ్తలంటే గిట్టవండి అని, పొగడ్తలంటే గిట్టని వాడని టైటిల్ ఇచ్చేట, ఇది ఓకే అన్నట్ట. అలా ఉంటాయి పరిస్థితులు. ఏం చేస్తాం, మొత్తానికి ఎక్కడి నుంచి గమనించుకోవాల్సిన అంశములు చూడండి. ఇవన్నీ దోషాలే. మనకి ఎన్ని దోషాలు ఉన్నాయో మనకు తెలియవండి చాలా. అందుకే ఎర్ర గురివింద తనన్నలు పెరుగనట్లు అంటాడు ఇక్కడ. చిన్న విషయం కాదు, మన దోషాలు తెలుసుకుంటే మనకే అబ్బా అనిపిస్తుంది. ఎప్పుడు లోపలికి చూసుకోం కనుక బాధ లేదు, ఎదుట కావలసినంత వెతుకుతాం, ఎంత బాధ. అందుకే మన దోషాలు చూస్తే అన్నమయ్యలాగా పరమపాతకుడ భవబంధుడ శ్రీహరి నిన్ను తలచనే నర్హుడనా, అపవిత్రుడనే నమంగళుడ కడు నపగత పుణ్యుడ నలసుడను కపట కలిష పరికర హృదయుడ నేనపవర్గమునకు అర్హుడనా. కూర్చున్నది మోక్షం రావాలని, పలానా మంత్రం చేస్తే మోక్షం వస్తుందండి, ఇంకా రేపు వెయ్యి చేయకపోతే ఒట్టు. కానీ అయ్యా ఈ చింతన చేస్తే మోక్షం వస్తుంది, అబ్బే మా వల్ల కాదండి. ఇంకెందుకు, మన ఆశలోనే కపటం ఉంది, సాధనలో కపటం లేదా? ఎంత చిన్న విషయమా. ఇలా అన్న అన్నమయ్య ఏమన్నాడో తెలుసా? నిజమే, ఏం చేస్తాం, నేను అన్ని విధాలా అనర్హుణ్ణి, ఆఖరికి శ్రీహరి నిన్ను తలచనే అర్హుడనా? అంత శుద్ధం అపాప విద్ధం అయిన నీ తత్వాన్ని, ఇన్ని దోషాలున్న నేను తలంచుకోగలనా? నిజమే, నిన్ను తలస్తే గానీ నా దోషాలన్నీ పోవు కనుక నిన్నే తలంచుతాను అన్నాడు. మంటే వెంటనే ఇటు తిప్పాడు, నిన్ను తలంచితేనే దోషాలు పోతాయి. అయితే ఇంత దోషివైన నిన్ను నేను ఎలా తొలగిస్తానయ్యా అంటే, నువ్వు తొలగించకపోతే ఎవడు తొలగిస్తాడయ్యా నా దోషాలు? నీ వల్ల కాకపోతే ఎవడి వల్ల అవుతాయి? పైగా నన్ను బాగు చేస్తే నీ కీర్తి, ఎందుకంటే నా అంత పాపాత్ముడు సృష్టిలో లేడు. ఈ మాట నిజంగా అంటామండి మనం అనుకుంటే, నా అంత పాపాత్ముడు సృష్టిలో లేడు అంటే అప్పుడు నీకు క్రెడిట్, ఇంత పాపాత్ముడి పాపాన్ని కూడా పోగొట్టేను అంటే నీ కీర్తి పెరుగుతుంది. తెలియ చీకటికి దీపమెత్తక పెద్ద వెలుగు లోపలికి వెలుగేలా అన్నాడు అన్నమయ్య. అయ్యా నేను పుణ్యాత్ముల్ని మాత్రమే కాపాడుతాను అంటే పుణ్యాత్ముని నువ్వు కాపాడేమిటి, వాడు పుణ్యమే వాడిని కాపాడుతుంది. నాలాంటి పాపాత్ముని కాపాడవయ్యా, నీ గొప్ప. వెలుగులోకి దీపం ఎందుకయ్యా, చీకట్లోకి దీపం తే అన్నాడు. ఎంత గొప్ప విషయం ఇక్కడ. చీకట్లాంటి నా బతుకులోకి దీపం తీసుకురా. చూసారు, ఇవి అర్థం కావడానికి మా అన్నమయ్య కావాలి, త్యాగరాజు కావాలి. ఇందరు వస్తే మనకు ఆ భక్తుల ఆధారం లేకపోతే మనం వెళ్ళగలమా? భక్తి ఆధారం లేకపోతే వెళ్ళగలమా? అందుకు ఇప్పుడు చూపిస్తున్నాడు అమ్మవారి దోషాలన్నీ తొలగించాలి. మొత్తం ఎన్ని దోషాలు చెప్పానో తెలిసి ఇప్పటికీ పదిహేడు. ఈ పదిహేడు దోషాలు ఎలా తీస్తుందో చూడండి. రాగమథని మదనాశిని, ఇంతే. నిజానికి ఇంత కలిపితే మనకు చూడండి ఒక్కోసారి పీచు మిఠాయి చూడడానికి ఎంత కనబడుతుంది, గట్టిగా తీస్తే ఇంతే, అదే సారం. అలా గుళికి వేసేసుకోవచ్చు మనం. అలాగే నేను పీచు నేను అనట్లేదు, దీని నిండా సారమే.
అందుకు ఇక్కడ విషయం ఏంటంటే, అమ్మవారికి మనకిచ్చే ఫలం చెప్పే ముందు దాని ముందు విశేషం చూడండి, ఎంత అద్భుతం అది. లలితా సహస్రం కూర్పులో ఔచిత్యం ఉంటుంది. ఔచిత్యమే రసం అన్నాడు. రసం ఏదో కవిత్వం అది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రం కవిత్వం. నీరాగ రాగమథని, ఆవిడ రాగమును పోగొడుతుంది. ఇది ప్రయోజనం. అంటే అమ్మవారి ఉపాసనా ఫలములండి. ఇప్పటి వరకు మనం అమ్మవారిని సగుణంగా భావించాం, నిర్గుణంగా తెలుసుకున్నాం. ఈ రెండూ చేయడం వల్ల నీకేం జరుగుతుందయ్యా? దోషాలు పోతాయి. దోషాలన్నీ పోయాక అమ్మవారిని తలంచుకుంటానంటే నీ వల్ల కాదు. దోషాలు పోగొట్టేది ఆవిడే, పోగొట్టిన తర్వాత మిగిలేది ఆవిడే. ఇది ఇక్కడ గ్రహించవలసిన, ఎత్తుకోవలసిన అమ్మే చెయ్యి చాచాలి. లేకపోతే నువ్వు నువ్వే పాకిన ఆ మీదకి రా, అప్పుడే ఎత్తుకుంటాను అమ్మంటే పిల్లాడి గతి ఏమిటండి? వాడు ఎదగలేడు, ఇంతే ఉన్నాడు, అమ్మా అని ఏడుస్తున్నాడు రెండు చేతులు చాచి. అమ్మకి దయ పుట్టేసింది ఒక్కసారి. అప్పుడు ఆవిడ వంగింది. ఆవిడ వంగవలసిన అవసరమేముందండి? పిల్లాడు పైకి పాకలేడు గనక అమ్మ వంగింది. అలాగే నిరాకార అయిన తల్లి మన కోసం సాకార అయి వంగింది. వంగి చేతులు చాచింది. ఆ చేతులు పట్టుకో నువ్వు ఎత్తుకుని తన స్థితిలో పెట్టింది. కానీ ఎత్తుకునేది అమ్మే, పట్టుకునేది అమ్మే.